శివాయ్ తాన్యాని తీసుకుని తనని డ్రాప్ చేసి తన ఆఫీసుకి వెళతాడు. సియా రోజంతా ఉదయం జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు తన మూడ్ ఆఫ్ అయ్యింది. సాయంత్రం శివాయ్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. శివాయ్ నానమ్మ సోఫాలో కూర్చుని ఉంటుంది. సియా ఆవిడ కోసం టీ తీసుకుని వస్తుంది. శివాయ్ కూడా వచ్చి తన నానమ్మ పక్కన కూర్చుంటాడు. కౌసల్య గారు సియాతో అంటుంది, సియా శివాయ్ కోసం కూడా కాఫీ చేసి తీసుకొనిరామ్మా, తను టీ తాగడు అని అంటుంది. సియా సునందకి కాఫీ తీసుకురమ్మని చెప్తుంది. ఈ మధ్యలో సియా ఒక్కసారి కూడా శివాయ్ వైపు చూడదు. శివాయ్ కూడా సియా తనని ఇగ్నోర్ చేయడం చూస్తున్నాడు. అప్పుడే కౌసల్య గారు శివాయ్తో అంటుంది, శివాయ్ ఉదయం తాన్య ఏమంటుంది, నువ్వు తన బర్త్డే రోజు తనతో ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అని అనుకుంటున్నావా అని అంటుంది. అప్పుడు సియా కూడా శివాయ్ వైపు చూస్తూ తన సమాధానం కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. శివాయ్ ఒకసారి సియా వైపు చూసి అంటాడు, అది ఆ రోజే తెలుస్తుంది అని లేచి అక్కడ నుండి తన రూంలోకి వెళతాడు. శివాయ్ మాటలు విని సియా కళ్లలో నీళ్లు తిరుగుతాయి. శివాయ్ తన రూంలోకి వెళ్లి తన బ్లేజర్ టై తీస్తూ అనుకుంటాడు, అయినా నేను రెండు సంవత్సరాల నుండి నేను తాన్యా డేట్ చేసుకుంటున్నాం, అలాంటప్పుడు నేను తనని ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను? సియాకి ఈరోజు కాకపోతే రేపు అయినా డివోర్స్ ఇవ్వాల్సిందే కదా అని తను ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకి వెళతాడు. సియా కౌసల్య గారి పక్కన కూర్చుని ఉంటుంది. శివాయ్ తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఉన్నాడు. కొద్దిసేపు సైలెన్స్ తర్వాత కౌసల్య గారు శివాయ్తో అంటుంది, శివాయ్ నీకు గుర్తుంది కదా ఆదర్శ్, కామిని ఇక్కడికి కొన్ని రోజులు ఉండటానికి వస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే ఉందో అది వాళ్ల ముందు రాకూడదు, నీకు అర్థం అవుతుంది కదా నేను ఏమంటున్నానో? శివాయ్ ఒకసారి సియా వైపు చూస్తే తను కోపంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ తన ముఖం తిప్పుకొని కౌసల్య గారితో అంటాడు, don't worry నానమ్మ, అలాంటిది ఏం జరగదు అని తను డిన్నర్ చేసి తన రూంలోకి వెళతాడు. సియా కూడా కొద్దిసేపటి తర్వాత రూంలోకి వెళ్లి తన బట్టలు తీసుకుని ఫ్రెష్ అయ్యి బయటకి వస్తుంది. శివాయ్ సియానే చూస్తూ ఉంటాడు. సియా బ్లాంకెట్ తీసుకుని బయటకి వెళ్ళబోతుంది. శివాయ్ సియా చేయి పట్టుకుని అంటాడు, నువ్వు విన్నావు కదా నానమ్మ.
ఏమందో ఈ విషయం నానమ్మకి తెలిస్తే నానమ్మ ఫీల్ అవుతుంది. అయినా రేపు గెస్ట్లు వస్తున్నారు, అందుకే నువ్వు నాతో పాటు ఈ రూంలోనే పనుకోవాలి, నువ్వు బయటకి వెళ్ళటానికి వీలు లేదు, నువ్వు సోఫాలో పనుకో, నేను బెడ్ మీద పనుకుంటాను, లేదా నువ్వు బెడ్ మీద పనుకో, నేను సోఫాలో పనుకుంటాను అని అంటాడు. సియా శివాయ్ చేయి విదిలించి మీరు ఎవరు నన్ను ఆపడానికి, నేను ఎక్కడ పనుకోవాలో చెప్పడానికి? ఇంకా అమ్మమ్మ గారి విషయం అయితే నేను ఆవిడతో మాట్లాడతాను అని తను అక్కడ నుంచి వెళుతుంది. శివాయ్ తన తల మీద చేయి పెట్టి అంటాడు, ఈ అమ్మాయి ఏంటి తనకి చెప్పేది అర్థం కాదా అని తను కూడా కొద్దిసేపు ఆలోచించి స్టోర్ రూంలోకి వెళతాడు. సియా స్టోర్ రూంలో కౌచ్ మీద పనుకుని ఉంటుంది. కానీ తన కళ్లలో నిద్ర లేదు. శివాయ్ సియాతో ఏం మాట్లాడకుండా తనని తన ఒడిలోకి ఎత్తుకుంటాడు. సియా ఒక్కసారిగా ఎవరో తనని ఎత్తుకునే సరికి తను ఆశ్చర్యపోతుంది. తను శివాయ్ని చూసి ఏం చేస్తున్నావ్ నువ్వు, నన్ను కిందకి దించు, నాకు నీతో రావాలని లేదు, ప్లీజ్ నన్ను కిందకి దించు అని అంటుంది. శివాయ్ సియా మాటలు వినకుండా తనని రూంలోకి తీసుకుని వచ్చి తనని బెడ్ మీద కూర్చోబెట్టి ఇప్పుడు ఇక్కడ నుండి కదలకు, అర్థమయ్యిందా నీకు? ఏదైనా విషయం ఒకసారి చెప్తే అర్థం కాదా అని అంటాడు. సియా ఒకసారిగా పైకి లేచి నాకు నీతో కలిసి ఉంటే ఊపిరి ఆడటం లేదు, నాకు నీతో ఈ రూంలో ఉండాలి అని లేదు, అయినా నువ్వు నన్ను బలవంతం చేయలేవు అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. శివాయ్ తన చేయి పట్టుకొని తనని తన వైపు లాగుతాడు. దానివల్ల సియా శివాయ్ గుండెలకి హత్తుకుంటుంది. శివాయ్ సియా చేయి వెనక్కి మడిచి నువ్వు నా బలవంతం ఇంతవరకు ఎక్కడ చూసావ్ అని సియా పెదాల వైపు వెళుతూ ఉంటాడు. అది చూసి సియా సరే నేను ఇక్కడే పనుకుంటాను అని అంటుంది. శివాయ్ సియా వైపు చూసి గుడని అంటాడు. శివాయ్ సియాతో అంటాడు, నువ్వు నాతో పాటు బెడ్ మీదే పనుకుంటావని అంటాడు. సియా లేదు నేను సోఫాలో పనుకుంటాను, నేను మీతో బెడ్ మీద ఎందుకు పనుకుంటాను అని అంటుంది. శివ ఎందుకంటే నువ్వు నేను నిద్రపోయిన తరువాత మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళిపోతే అందుకే ఇది అవసరం అంటూ సియా చేయి ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. సియాకి నొప్పిగా అనిపిస్తుంది. తను సరే అని నా చేయి వదలండి, నాకు నొప్పిగా ఉంది అని అంటుంది. శివాయ్ తన చేయి వదిలేస్తాడు. శివాయ్ సియాతో అంటాడు, నీ ష్రగ్ తీసే అని. సియా ఏంటి ఎందుకు అని అంటుంది. శివాయ్ సియా ష్రగ్ తీసేసి తనని బెడ్ మీద పనుకోబెట్టి తన పక్కన తను కూడా సియాని పట్టుకొని పనుకుంటాడు. సియా శివాయ్ నిద్రపోయిన తరువాత తన చేయి తన మీద నుండి తీయడానికి ట్రై చేస్తుంది. కానీ శివాయ్ నిద్రలో కూడా తనని చాలా గట్టిగా పట్టుకున్నాడు. సియా కొద్ది సేపు ప్రయత్నించి తరువాత తను అలానే పనుకుంటుంది. తరువాత రోజు సియా నిద్రలేస్తుంది. శివ ఇప్పుడు కూడా తనని టైట్గా పట్టుకొని పనుకున్నాడు. ఒకవేళ తను తనని కొంచెం లూజుగా పట్టుకున్నా సియా అక్కడ నుండి పారిపోతుంది అన్నట్లు సియా తనని తాను శివాయ్ బెడ్ మీద చూడి ఆశ్చర్యపోతుంది. తనకి రాత్రి జరిగింది గుర్తుకు వస్తుంది. సియా శివాయ్ వైపు చూస్తే తను నిద్రపోతూ చాలా అమాయకంగా ఉన్నాడు. సియా శివాయ్ని చూసి అంటుంది, ఇతను ఎంత అమాయకంగా ఉన్నాడు, ఇతన్ని చూసి ఎవరైనా చెప్పగలరా ఇతను ఎంత పెద్ద రాక్షసుడో అని అంటుంది. అప్పుడే శివాయ్ ఒక్కసారిగా లేచి సియా పైకి వస్తాడు. సియా శివాయ్ ఒక్కసారిగా తన పైకి రావడం చూసి భయపడుతుంది. తను తన మనసులో అనుకుంటుంది, ఒకవేళ ఇతను నేను అన్న మాటలు విన్నాడా, ఇతను ఇప్పుడు ఏం చేస్తాడో, అయినా నేను ఏం తప్పు అనలేదు కదా, ఇతను రాక్షసుడి కంటే తక్కువేం కాదు అని శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ కొద్ది సేపు సియా వైపు చూసి తన మీద నుండి లేచి బాత్రూంలోకి వెళతాడు. తను ఫ్రెష్ అయ్యి వచ్చి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటాడు. సియా బెడ్ మీద కూర్చుని తన ఆలోచనలో మునిగిపోయి ఉంటుంది. శివాయ్ అద్దం ముందు నిలబడి తన హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంటాడు. తను దీనికోసమో డ్రోల్ ఓపెన్ చేస్తే దానిలో తను సియా మెడలో కట్టిన మంగళసూత్రం ఉంది. తను గట్టిగా శ్వాస తీసుకుని సియా వైపు చూసి, ఈరోజు సాయంత్రం సియా బర్త్డే పార్టీ ఉంది, నువ్వు కూడా రావాలి, అండర్స్టాండ్ అని అంటాడు. సియా అంటుంది, నేను ఎందుకు నేను ఎందుకు రావాలి, నేను రాను అని అంటుంది. శివాయ్ అంటాడు, నాకు నో వైన్ అలవాటు లేదు, మొత్తం ఖురానా ఫ్యామిలీని ఇన్వైట్ చేశారు, నువ్వు రాకపోతే తెలుసు కదా ఏం జరుగుతుందో అని తను సియా వైపు చూడకుండా అక్కడ నుండి బయటకు వెళతాడు. సియా అంటుంది, నేను అక్కడికి వచ్చి ఏం చేయాలి, మీ ఎంగేజ్మెంట్ చూడటానికి రావాలా? I hate you Mister Shivay, I hate you.
అని తన చేతిలో ఉన్న పిల్లో విసిరేయబోతుంది. అప్పుడే తను డోర్ వైపు చూస్తే రెండు కళ్ళు తనని కోపంగా చూస్తూ ఉంటాయి. సియా తన దృష్టి మళ్లించి అటు ఇటు చూస్తూ ఉంటుంది. శివాయ్ లోపలికి వచ్చి టేబుల్ మీద ఉన్న తన ఫైల్ తీసుకుని వెళతాడు. సియా తన తల మీద ట్యాప్ చేసుకుని అంటుంది, ఓహ్ షిట్, నేను అసలు ఏం చూసుకోకుండా ఏదోకటి మాట్లాడేస్తాను, ఏం అనుకుంటాడు నా గురించి అని అంటుంది. అలానే సాయంత్రం అవుతుంది. బజాజ్ మెన్షన్ ని చాలా అందంగా గ్రాండ్గా డెకరేట్ చేశారు. ఈ పార్టీకి చాలా మంది బిజినెస్ మ్యాన్లతో పాటు పెద్ద పెద్ద ప్రముఖులను కూడా ఇన్వైట్ చేశారు. ఎందుకంటే తాన్యా ఒక మామూలు అమ్మాయి కాదు, తను ప్రారంభ్ బజాజ్ కూతురు. ఆయన కూడా పెద్ద బిజినెస్ మేన్ మరియు గత నాలుగు సంవత్సరాల నుండి business king Shivay Khurana business partner కూడా. ఇప్పటికే చాలా వరకు గెస్ట్లు అందరూ వచ్చేశారు. ప్రారంభ్ గారు అందరినీ welcome చేస్తున్నారు. అప్పుడే వారిలో ఒకరు అడుగుతారు, మిస్టర్ బజాజ్ బర్త్డే గర్ల్ ఎక్కడ కనిపించడం లేదు అని అంటారు. అప్పుడే తాన్యా ఎంట్రీ ఇస్తుంది. ప్రారంభ్ గారు తాన్యా దగ్గరకి వెళ్లి తన చేయి పట్టుకుని కమ్ my princess అని తనని తీసుకువస్ తారు. తాన్యా ఒక బ్లూ కలర్ గౌన్ వేసుకుని మ్యాచింగ్ హీల్స్, తన హెయిర్ ని కర్ల్ చేసుకుని ఓపెన్ గా వదిలేసింది. తన చెవులకి చిన్న ఇయర్ రింగ్స్, పెదాలకి డార్క్ రెడ్ లిప్స్టిక్ వేసుకుని బానే ఉంది. తాన్యా కిందకి వస్తుంది. అందరూ తనని విష్ చేస్తూ తనకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. తాన్యా ఆ గిఫ్ట్స్ తీసుకుని తన పక్కనే నడుస్తున్న సర్వెంట్స్ కి ఇస్తుంది. మిస్టర్ బజాజ్ తాన్యాతో అంటారు, తాన్యా బేబీ, నువ్వు ఖురానా ఫ్యామిలీని సరిగ్గా ఇన్వైట్ చేశావా, ఇంకా ఎవరూ రాలేదు ఏంటి అని అంటాడు. తాన్యా అంటుంది, డాడ్ నేను శివాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేనే స్వయంగా వాళ్ళని ఇన్వైట్ చేశాను, నేను ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడాను అని అంటుంది. అప్పుడు మిస్టర్ బజాజ్ అంటారు, గుడ్, నువ్వు ఇలానే శివాయ్ని నీ గుప్పెట్లో ఉంచుకోవాలి, నీకు తెలుసు కదా తను ఖురానా ఎంపైర్కి ఒకే ఒక్క వారసుడు, నీకు అర్థం అవుతుంది కదా అని అంటాడు. తాన్యా చాలా ఆటిట్యూడ్గా అంటుంది, డాడ్ మీరు మీ కూతురు నీ తక్కువ అంచనా వేస్తున్నారు, శివాయ్ నా చేతుల్లో నుండి ఎక్కడికి వెళ్ళడు అని అంటుంది. అప్పుడే తన దృష్టి ఎదురుగా వస్తున్న శివాయ్ మీద పడుతుంది. Shivay grey colour three piece suit.
లో చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. తాన్యా ఎదురుగా శివాయ్ దగ్గరకి వెళుతుంది. తను శివాయ్ ని హగ్ చేసుకుని అంటుంది, శివాయ్ బేబీ, నేను నీ కోసం ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నాను, ఇంత లేట్గా వచ్చావని అంటుంది. శివాయ్ తాన్యాని దూరం చేసి అంటాడు, నేను అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను అని. అప్పుడే మిస్టర్ బజాజ్ శివాయ్ దగ్గరకి వచ్చి, మిస్టర్ ఖురానా, తాన్యా బేబీ మీకోసం చాలా సేపటి నుండి వెయిట్ చేస్తుంది, మీ నానమ్మ గారు ఎక్కడ అని అంటాడు. శివాయ్ అంటాడు, వస్తూ ఉంటారు, నేను డైరెక్ట్ మీటింగ్ నుండి వచ్చాను అని అంటాడు. అప్పుడే మిస్టర్ బజాజ్ ని ఎవరో పిలుస్తారు. Mister Bajaj excuse me Mister Khurana అని అక్కడ నుండి వెళతారు. ఆయన వెళ్ళిన తర్వాత తాన్యా శివాయ్ చేయి పట్టుకుని తనతో అంటుంది, శివాయ్ బేబీ, డాడ్ నీతో మన ఎంగేజ్మెంట్ గురించి అడిగితే నో చెప్పకు, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, I think ఇప్పుడు మనం పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటుంది. శివాయ్ ఇంట్రెస్ట్ లేకుండా తన మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే తన దృష్టి ఎదురుగా వస్తున్న తన నానమ్మ ఇంకా సియా మీద పడుతుంది. సియా ఒక red sequins gown, matching heels, తన చేతిలో మ్యాచింగ్ క్లచ్ కూడా ఉంది. తన కళ్ళకి కాజల్, ఐ లైనర్, పెదాలకి డార్క్ రెడ్ లిప్స్టిక్ వేసుకుని చెవులకి పెద్ద పెద్ద డైమండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుని చాలా అందంగా ఉంది. శివాయు దృష్టి సియా మీద నుండి పక్కకి వెళ్లటం లేదు. తను తాన్యా పక్కన నిలబడినా తన దృష్టి సియా మీదనే ఉంది. అప్పుడే కౌసల్య గారు ఎవరినో చూసి అరే మిస్సెస్ వర్మ అంటూ సియాతో అంటుంది. సియా ఇక్కడే ఉండు అమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని అక్కడ నుండి వెళుతుంది. సియా సరే అని తన తల ఊపుతుంది. సియా ఇంత పెద్ద పార్టీని చూసి తనకి నెర్వస్గా ఉంది. అది శివాయ్ కూడా చూస్తున్నాడు. శివాయ్ తాన్యా చేయి పట్టుకుని తనని సియాకి కొంచెం దగ్గరగా తీసుకువచ్చి తాన్యా ని తల నుండి కాళ్ల వరకు చూసి అంటాడు, Tanya baby, you looking so hot, అయినా నువ్వు ఎప్పుడూ అందంగానే ఉంటావు, కానీ ఈరోజు కొంచెం వేరుగా ఉన్నావని అంటాడు. సియా తన ఐబ్రో పైకి లేపి శివాయ్ మాటలు వింటుంది. తాన్యా సిగ్గుపడుతూ అంటుంది, బేబీ నువ్వు ఎలా అంటున్నావు అంటే నువ్వు ఏదో నన్ను మొదటిసారి చూస్తున్నా.
లు అని అంటుంది. శివాయ్ అంటాడు, తాన్యా బేబీ ఇక్కడ నీతో పోటీ పడే అమ్మాయిలే లేరు అని అంటాడు. సియా శివాయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ తాన్యా సంతోషంగా ఉంది. అప్పుడే శివాయ్ ఫోన్ రింగ్ అవుతుంది. తను అక్కడ నుండి వెళతాడు. తాన్యా సియా దగ్గరకి వచ్చి, విన్నావు కదా నువ్వు బేబీకి నేను అంటే ఎంత ఇష్టమో, అయినా నువ్వు ఈ గౌన్లో బానే ఉన్నా మంచిది అయింది, నువ్వు శారీ వేసుకుని రాలేదు, లేదంటే అందరి ముందు మాకు ఇన్సల్టింగ్గా ఉండేది, మీలాంటి వాళ్లతో కూడా రిలేషన్ ఉంది అని అంటుంది. సియా కూడా తాన్యాని ఎగతాళి చేస్తూ, నీకు అనిపిస్తుందా నీ బేబీ నిన్ను పొగడాడు అని? ఇంక రిలేషన్ అయితే మీలాంటి వాళ్ళకి అది కేవలం డబ్బులతో మాత్రమే. నువ్వు ఎవరి ముందు వెనక అయితే బేబీ బేబీ అని తిరుగుతున్నావో నీ కళ్లలో క్లియర్గా కనిపిస్తుంది, నువ్వు ఒక అత్యాస పరురాలివి అని అంటుంది. సియా మాటలకి తాన్యాకి చాలా కోపం వస్తుంది. తను ఏదైనా అనే లోపే అక్కడికి తాన్యా ఫ్రెండ్ రాకీ వస్తాడు. తను తాన్యా దగ్గరకి వచ్చి, అరే యార్ తాన్యా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్, ఈ బ్యూటిఫుల్ లేడీ ఎవరు అని సియావైపు చూస్తూ అంటాడు. తాన్యా సియాని అవమానపరచడానికి అంటుంది. తను శివ ఇంటికి గెస్ట్లా వచ్చింది, నేను అయితే శివాయ్ ఫ్యామిలీని మాత్రమే ఇన్వైట్ చేశాను, తనని తాను శివాయ్ ఫ్యామిలీ మెంబర్ అని ఎందుకు అనుకుంటుంది ఏమో కానీ ఇప్పుడు వచ్చింది కదా బయటకి అయితే గెంటేయలేం కదా, ఎంజాయ్ the party అని అక్కడ నుండి వెళుతుంది. రాఖీ తన మాటలు పట్టించుకోకుండా సియా వైపు చేయి చాపి హెలో మిస్ బ్యూటిఫుల్ అని అంటాడు. సియాకి ఏం చేయాలో అర్థం కాదు. తను మొహమాట పడుతూ తన చేయి రాఖీ చేతితో కలిపే లోపే శివాయ్ వచ్చి రాఖీకి షేక్ హ్యాండ్ ఇస్తూ అంటాడు, హెలో రాఖీ, ఎలా ఉన్నావు, ఇప్పుడు అయినా మారావా లేదా ఇంకా ఆవారా నేనా అని అంటాడు. రాఖీ ఒక చప్పటి స్మైల్ చేస్తూ అక్కడ నుండి వెళతాడు. శివాయ్ సియా వైపు చూస్తే తను శివాయ్ని చూసి తన ముఖం తిప్పుకుంటుంది. శివాయ్కి అర్థం అవుతుంది సియా తన మీద కోపంగా ఉంది అని. తరువాత శివాయ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. కౌసల్య గారు కూడా సియా దగ్గరకి వస్తుంది. కొద్దిసేపటి తర్వాత కేక్ కటింగ్ టైం అవుతుంది. తాన్యా కేక్ కట్ చేస్తుంది. తనకి ఒకవైపు శివాయ్, ఇంకొక వైపు తన తండ్రి నిలబడి ఉంటాడు. తాన్యా కేక్ కట్ చేసి మొదట శివాయికి తినిపిస్తుంది, తర్వాత తన తండ్రికి తినిపిస్తుంది. మిస్టర్ బజాజ్ మైక్.
తీసుకొని అంటాడు, లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈరోజు మీ అందరూ నా డాటర్ బర్త్డే పార్టీకి వచ్చారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఈరోజు నేను నా కూతురి ఎంగేజ్మెంట్ కూడా చేయబోతున్నాం. మీకు తెలుసా ఆ లక్కీ పర్సన్ ఎవరో అని అంటాడు. తరువాత ఆయన అంటాడు, తను ఎవరో కాదు, బిజినెస్ కింగ్ శివాయ్ ఖురానా అని అంటాడు. అందరూ చప్పట్లు కొడతారు. తాన్యా చాలా సంతోషంగా ఉంది. ఆ అనౌన్స్మెంట్ విని సియా కళ్లలో నీళ్లు తిరుగుతాయి. శివాయ్ కూడా ఒక డెవిల్ స్మైల్ చేస్తూ సియా వైపు చూస్తూ ఉంటాడు. శివ ఈ ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా, తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.